హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఏంటంటే ముక్కోటి కదా, ముందుగా అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మేమైతే ఒంటిమిట్టలో ఉన్న శ్రీరాముల వారి గుడికి అయితే వచ్చేసాము. కోనేరు నేను కూడా ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. ఇక్కడ చూడండి కోనేరు, కానీ లోపల వెళ్ళడానికి మాత్రం మనకి ఎటువంటి ఛాన్స్ లేదు. అలాగే వాటర్ కూడా ఏం లేదు. జస్ట్ మీకు చూపించాలని చెప్పేసి నేనైతే వీడియో తీస్తున్నాను. జనాలు అయితే చాలా మందే వచ్చారండి. మేము కూడా ఇప్పుడే గుడికి అయితే వచ్చేసాము. ఇంకా మా అత్త వాళ్ళు అయితే రాలేదు, మేము నలుగురం అయితే బండిలో వచ్చేసాము. ఇంకా ఈ ఫుల్ వీడియో మీరు కంటిన్యూస్గా చూస్తే ఇంకా మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము, జనాలు ఎంతమంది వచ్చారు అని చెప్పేసి మీకే అర్థమవుతుంది. ఇంకా ఫుల్ వీడియో అయితే చూసేయండి. చూసారు కదా, ఈ కోనేరు అయితే గుడి గోపురం ఉంటుంది కదా, మెయిన్ ఎంట్రన్స్ గోపురం, దానికి ఎదురుగా అయితే ఉంటుందండి. ఇంకా గోపురాలు, ఇంకా పార్క్ అయితే చాలా బాగుంటుంది. అటుపక్క చూపి జనాలు అందరూ వస్తున్నారు. చూసారు కదా ఎంతమంది జనాలు వచ్చినారో. ఇక్కడ రోడ్డు మాత్రం చాలా బాగా వేశారు ఇక్కడంతా కూడా. సో ఇప్పుడైతే ఇంకా భోజనాలు ఏర్పాట్లు కూడా ఇక్కడే జరుగుతూ ఉంటాయండి. సో మేము ఇంకా దర్శనానికి అయితే వెళ్ళి ఇంకా భోజనం చేసి ఇంటికైతే వెళ్తాము. సో ఫుల్ వీడియో అయితే మీరు చూడడానికి ట్రై చేయండి. చాలా మందికి తెలిసి ఉండొచ్చు, కాకపోతే మళ్ళీ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, కొంచెం స్పెషల్గా ఉంటుంది అని చెప్పేసి. ఇప్పుడైతే మేము ఎంట్రన్స్ లేకైతే వచ్చేసామండి. చూస్తున్నారు కదా, గరుడ వాహనం అయితే తీసుకొని వస్తున్నారు స్వామివారిని ఊరేగింపు చేయడానికి అని చెప్పేసి. మేమైతే ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్ గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా స్వామివారిని ఊరేగింపు చేయడానికి అని చెప్పేసి వాహనం అయితే తీసుకొని వస్తున్నారు బయటికి. ఇప్పుడైతే ఇంకా మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఉత్తర ద్వారం నుంచి అయితే ప్రజలందరూ కూడా ప్రవేశిస్తున్నారండి లోపలికి. ఎందుకంటే అన్ని ద్వారాలు అయితే మూసుకొని ఉంటాయి, ఈ ద్వారం ఒకటే మనకైతే తెరిచి ఉంటుంది. సో ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, అందుకోసమే ఈ ద్వారం నుంచి అయితే జనాలందరూ కూడా వెళ్తున్నారు. జనాలు అయితే చాలా మంది అయితే వచ్చారండి. చాలా సేపు అయితే పడుతుంది క్యూలో నుంచి వెళ్ళడానికి. జనాలు చూస్తున్నారు కదా మీరు కూడా, చాలా రష్ ఉంది ఈ సంవత్సరం అయితే. ఇంకా మా ఆయన పిల్లలందరూ కూడా ఇక్కడ నిలబడుకొని ఉన్నారు, ఎందుకంటే కొంచెం లోపలికి వెళ్దాము తొందరగా అని చెప్పేసి ఇక్కడైతే నిలబడుకొని ఉన్నాము. ఇంకా లోపలికి ఎలా వెళ్తాము ఏంటి అని చెప్పేసి మీకు మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాను.
అట్ట పోయి విఐపీలు పంపిస్తాను.
ఇప్పుడైతే అందరు దర్శనాన్ని నుంచి అయితే వస్తున్నారు. దర్శనం కోసం అయితే చాలా టైం అయితే పట్టిందండి. మేము ఇంకా దర్శనం కూడా చేసుకోవడం లేదు, ఎందుకంటే జనాలు అయితే చాలా మంది ఎక్కువగా ఉన్నారు, అందుకోసమే ఇంకా వెళ్ళలేదు. ఇక్కడ చూపి ఇంకా ఇక్కడికి వెళ్తున్నారు కదా వీళ్ళందరూ వచ్చేసి ఇంకా ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్తున్నారండి. ప్రసాదం తీసుకొని మళ్ళీ బయటకు వచ్చేదానికి కూడా మనకైతే అవకాశం లేదు, ఎందుకంటే అక్కడి నుంచే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి అయితే ద్వారం పెట్టారు, దాని లోపల నుంచే మనం అయితే రావాలి, ఇంకా పోవాలి.
ప్రసాదం ఇచ్చే ప్రదేశం చెప్పు.
ఇక్కడైతే ప్రసాదం మనకైతే ప్రొవైడ్ చేస్తా ఉంటారు, మనం కావాలంటే తీసుకొని అలాగే బయటకైతే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూసారు కదా ఇంకా డెకరేషన్ అయితే ఎంత బాగా చేశారో. ఈ రోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా డెకరేషన్ కూడా చూపిస్తున్నాను చూడండి. లోపలికైతే వెళ్ళేదానికి అవకాశమే లేదు, చిన్నపిల్లలు ఉన్నారు అనేసి చెప్పినాను కూడా ఇక్కడ లోపలికైతే వెళ్ళనివ్వటం లేదు. చూడండి ఇంకా డెకరేషన్ అంతా చెండు మల్లె పూలు ఉంటాయి కదా, వాటితో అయితే డెకరేషన్ చేశారు. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చే వాళ్ళందరూ ఈ విధంగా అయితే వస్తున్నారు. స్కూల్ పిల్లలందరూ కూడా వాళ్ళకైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు. జనాలు అయితే వస్తూనే ఉన్నారు, చాలా మంది జనాలు అయితే లోపల ఉన్నారు, దర్శనం చేసినారు. లోపల చాలా క్యూ ఉంది అవన్నీ చెప్పినా. ఇంకా
మాట్లాడు గురు.
ఇది వచ్చేసి ఇంకా గజస్తంభము. ఇక్కడ కూడా డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద గజస్తంభం అయితే ఉందో. ఇంకా జనాలు కూడా ఇక్కడైతే దర్శనం అయితే చేసుకుంటున్నారు. చూపి మొత్తం
మాట్లాడు.
సార్లే ఫాస్ట్. ఇక్కడ పైన గుడికి చాలా నల్లంగా అయితే ఉంది కదా, అది ఏంటంటే మామూలుగా ఇంకా గుడికి పెయింట్ అవేమి వేయించరండి, ఎందుకంటే పురాతన కాలంలో ఈ గుడిని అయితే స్థాపించారు కాబట్టి పెయింట్ అవన్నీ ఏం వేయించరు, అందుకోసమే అలాగా నల్లగా అయితే ఉంది గుడి. ఇది వచ్చేసి ఇంకా మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ లోపలికి వెళ్ళే వాళ్ళు ఇలా వస్తారు, లేకపోతే మనం బయటకు వెళ్ళాలనుకున్నా ఇలాగే అయితే వెళ్ళొచ్చు.
ఇబ్బంది చేయండి, మాట్లాడు.
ఇవన్నీ గోపురాలకి అయితే శిల్పాలు అయితే చెక్కుంటారండి. ఇంకా నెక్స్ట్ మేమైతే దర్శనం అదంతా ఏం చేసుకోలేదు, మా వాళ్ళైతే దర్శనానికి అయితే వెళ్ళారు. సో ఇప్పుడు మేము బయటకైతే వెళ్ళిపోతున్నాము. ఇది వచ్చేసి మామూలుగా ఎంట్రన్స్ గోపురం అన్నమాట.
మామూలుగా మనం ఎప్పుడైనా టెంపుల్కి రావాలనుకుంటే ఈ ఎంట్రన్స్లో నుంచే వస్తాము. కానీ ఈ రోజు అయితే ముక్కోటి ఏకాదశి కాబట్టి ఉత్తర ద్వారం నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాల్సింది అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా బయటకు వచ్చే వాళ్ళైతే ఉంటే వాళ్ళందరూ కూడా ఈ ద్వారం నుంచి అయితే బయటకు వస్తున్నారు. ఎదురుగా కనిపిస్తుంది కదా శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇదంతా వచ్చేసి ఇంకా పార్కు. ఇక్కడ మనం కావాలనుకుంటే కూర్చోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్లెక్సీలు కూడా వేశారు, శ్రీ కోదండరామస్వామి ఆలయం ఒంటిమిట్ట అని చెప్పేసి. దర్శనానికి అయితే చాలా కష్టంగా ఉందండి, ఎందుకంటే చాలా మంది జనాలే ఉన్నారు కాబట్టి ఇంకా దర్శనం అయితే మాకు కాలేదు. ఇంకా నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా వచ్చినప్పుడు దర్శనం అయితే కంపల్సరీగా చేసుకోవాలి. మా అమ్మ మా నాన్న కూడా ఈ రోజు అయితే కోదండరామస్వామి టెంపుల్ కి అయితే వచ్చారు. నందలూరులో కూడా చాలా బాగా అయితే జరుగుతుంది, కానీ ఇక్కడికైతే వచ్చారు ఒకసారి చూద్దామని చెప్పేసి. మా అద్విత చూడండి నిద్రపోతుంది. ఇక్కడ చూశారు కదా, ఆవునైతే పూలమాల ఇవన్నీ పెట్టేసి డెకరేషన్ అయితే చేశారండి. పెనుశీల లక్ష్మీ నరసింహస్వామి గోశాల ట్రస్ట్ అంట. గోవుని పూజించండి, హిందూ ధర్మాన్ని కాపాడండి అని చెప్పేసి ఇక్కడ బొమ్మలు అయితే చాలా బాగా వేశారు. సర్వే జన సుఖినో భవంతు అని చెప్పేసి రాశారు. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో నడిచే దాని గురించి దృష్టిలో పెట్టుకొని వీళ్ళైతే ఈ రకంగా వేశారు. చాలా బాగుంది, ఒకసారి చూసేయండి మీరు కూడా. అంత రెండు రకాల చెండుమల్లి పూలతో అయితే వేశారు. దాని మధ్యలో అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా పెట్టారు. ఆవును మాత్రం చాలా బాగా వేశారండి. ఇంకా ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. చూసారు కదా, జనాలు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. చాలా మంది జనాలు అయితే ఉన్నారండి. ఎప్పుడు వెళ్ళినా కూడా ఈ ద్వారం నుంచే మేమైతే వెళ్ళే వాళ్ళం, కానీ ఈ రోజు ముక్కోటి ఏకాదశి కదా, అందుకోసమే వేరే ద్వారం నుంచి అయితే వెళ్ళాల్సి వచ్చింది ఈ రోజు. ఇప్పుడైతే ఇంకా మేము ఆంజనేయ స్వామి టెంపుల్ లేకి అయితే వెళ్తున్నాము. రండి మీరు కూడా దర్శనం చేసుకోండి మాతో పాటు. ఎక్కడైనా సరే ఇప్పుడు రామస్వామి గుడి ఉందంటే కంపల్సరీగా అక్కడ ఆంజనేయ స్వామి అనేవారు ఉంటారండి. కానీ ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే రాముడు, లక్ష్మణుడు అలాగే సీతమ్మ తల్లి లోపలైతే ఉంటారు. గుడికి ఎదురుగా వచ్చేసి ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. లోపల ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి మనం అయితే ఇప్పుడు వెళ్దాము. ఎలా ఉంటుందో అక్కడికి వెళ్ళి చూపిస్తాను.
ఎంట్రన్స్
ఇప్పుడైతే ఇంకా ఎంట్రన్స్ లేకి అయితే వెళ్ళిపోదాము.
చేసిన.
ఇది ఎంట్రన్స్. ఇలా అయితే ఇప్పుడు వచ్చేసి ఇంకా ప్రదక్షిణాలు చేసేసి లోపల దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే కలుసుకుందాం. ఇది వచ్చేసి మొత్తం గుడి ఆవరణంలో అయితే ఉంటుందండి.
ఇలా అయితే ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ పైన గోపురం కూడా చూస్తున్నారు కదా ఎలా ఉంటుందని చెప్పేసి. ఆల్రెడీ మన TCA Vlogs ఉంది, కాకపోతే మళ్ళీ ఏదో పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి మనం చూసామంటే శ్రీ కోదండరామస్వామి టెంపుల్ కూడా కనిపిస్తుంది చూడండి మీరు. ఇక్కడ నుంచి కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు. నన్ను చూపి. ఇప్పుడు ఫైనల్గా మేమైతే దర్శనం చేసేసుకున్నాము. ఇంకా లోపల చూపించడానికి కుదరదు కాబట్టి సో ఇప్పుడు మా వాళ్ళైతే టెంకాయ కొడుతున్నారు, దర్శనం అయిపోయింది కాబట్టి దర్శనం.
ఏడా?
తీసుకోవాలా?
అయిపోయింది.
అయితే మేము బయటకైతే వచ్చేసామండి. ఇంకా భోజనం చేసేసి ఇంటికైతే వెళ్ళాల్సి ఉంటుందండి. అక్కడ కూడా మీకైతే వీడియో తీసి చూపిస్తాను. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకొని భోజనం దగ్గరకైతే వచ్చామండి. భోజనం దగ్గర అయితే క్యూ చాలా పెద్దగా అయితే ఉంది. సరేలే ఇంకా వెళ్దాం అనేసరికి చాలా గొడవ అయితే జరుగుతుంది అక్కడ. ఎందుకంటే తోసుకొని తోసుకొని వెళ్తున్నారు. ఒక 10 నిమిషాలు ఆగితే అందరూ వెళ్తారు కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ కూడా ఆ మనుషులకు ఉండదండి. ఎలా పడితే అలాగా తోసేసి వెళ్తూ ఉంటారు. అందరు ఇక్కడే ఉండడానికి ఏం రాలేదు కదా. సో అది అర్థం చేసుకొని ఎక్కడైనా క్యూలలో మంచిగా వెళ్తే బాగుంటుంది. సరేలే ఇంకా అడ్జస్ట్ అయిపోయి మేమే ఇంకా లోపలికి వెళ్ళేసి భోజనం అయితే చేసాము. అలాగే రసము, మజ్జిగ ఇవన్నీ కూడా బాగా పెట్టారు. భోజనం అయితే వాటర్ బాటిల్ ఫెసిలిటీ కూడా వాళ్ళే ఇచ్చేశారు. వాటర్ బాటిల్ కూడా జనాలు చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారో ఇక్కడ. ఇంకా కొంతమంది కూర్చోవడానికి అని చెప్పేసి చైర్స్ అయితే వేశారు. కొంతమంది చైర్స్లో కూర్చున్నారు, కొంతమంది కింద కూడా కూర్చున్నారు. ఇంకా ఇదంతా కూడా నేను తిన్న తర్వాత వీడియో అయితే తీశానండి. ఎందుకంటే ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఉండిపోయాను. ఎందుకంటే ఆమె అసలు దొబ్బేస్తుంది, అంత విచిత్రంగా దొబ్బుతుంది. ఇంకా ఇదంతా వచ్చేసి పార్క్ అండి. చాలా బాగుంటుంది ఈవినింగ్ టైంలో అయితే పార్క్. ఎవరైనా ఒక్కసారి కూడా విజిట్ చేయకుండా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా చెట్ల మధ్యలో చాలా బాగుంటుంది. మేము ఒకసారి వెళ్ళి రీల్స్ కూడా చేసాము. మళ్ళీ ఎప్పుడైనా టైం దొరికితే మళ్ళీ మేమైతే వెళ్ళాలనేసి నేనైతే అనుకుంటున్నాను. అంత ప్రశాంతంగా అంత బాగుంటుందండి. చెట్లన్నీ చూస్తూ కాసేపు అలాగా చిల్ అవుతూ ఉంటే పార్క్లో చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా కూడా భోజనాలు పెట్టే ప్లేస్ అండి. గుడికి ముందు పక్కనే భోజనాలు అయితే పెడుతూ ఉంటారు. అంటే రోజు పెట్టే దగ్గర కూడా పెడుతున్నారు, కానీ ఇక్కడ కూడా పెడుతున్నారు. ఇది స్వామివారి ఊరేగింపు అయితే జరిగిందండి. తెల్లవారుజామున ఊరేగింపు అయితే చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి కాబట్టి తెల్లవారుజామున నుంచే స్వామివారి దర్శనం అయితే మనకి కల్పిస్తారు. సో దర్శనం కోసం అయితే అందరూ కూడా వస్తూనే ఉన్నారు. ఇంకా ఊరేగింపు కూడా జరుగుతూనే ఉంటుంది. చాలా చక్కగా అయితే జరిగిందండి ఊరేగింపు. చూడడానికి రెండు కళ్ళు చాలలేదు అన్నట్లుగా ఊరేగింపు అయితే జరిగింది. చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఇంకా మీరు ఏ గుడికి వెళ్ళారనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ మన TCA Vlogsలో అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుంది అని చెప్పేసి మీకైతే చూపించాలనేసి నేనైతే ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఇంకా తెల్లవారుజామునైనా కూడా జనాలు ఎంతమంది ఉన్నారో చూశారు కదా. ఈ రోజు ఫుల్గా అయితే జనాలు ఖచ్చితంగా ఉంటూనే ఉంటారండి ఏ గుళ్ళల్లో చూసినా కానీ, ముఖ్యంగా రాముల వారి గుళ్ళు.
ఫైనల్గా దర్శనం కూడా చేసేసుకున్నామండి. ఇంత ముందుగా దర్శనానికి అయితే వెళ్ళలేదు అనేసి చెప్పాను కదా, ఇంకా మనసు అయితే ఒప్పుకోలేదు. ఎందుకంటే ముక్కోటి ఏకాదశి కదా, ఎలాగోలాగా దర్శనం చేసేసుకొని పోదామని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళాం. చాలా రష్ ఉందండి. ఇంకా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని ఉంటే ఇంకా లోపలికి అయితే పంపించారు. చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా భోజనం కూడా చేసేసాము. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. ఇది కొంచెం అయితే చూపిద్దామని చెప్పేసి మీకైతే వీడియో తీస్తున్నాను. ఇంకా ఆ పక్క చూపి, రథం ఉంటుంది ఆ పక్క. ఇదండి ఫైనల్ గా మా వీడియో వచ్చేసి. అందరికీ మళ్ళీ ఒకసారి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
దాంట్లో రథం లాక్.
దాంట్లో అయితే రథం ఉంటుందండి, కాకపోతే ఇప్పుడైతే లాక్ చేశారు. బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు మాత్రం దాన్ని అయితే ఓపెన్ చేసేసి బాగా నీట్గా రెడీ చేసి రథం మీద అయితే స్వామివారిని ఊరేగింపు అయితే చేస్తారు. మీరు ఏ గుడికి వెళ్ళారు అనే విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Thanks for watching my video అండి. కంపల్సరీగా మా వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఓకే అండి, బాయ్.